ఆషాఢం రాగానే ఇప్పటికీ చాలామంది ఆడవారు తమ చేతులకి gorintaku పెట్టుకొని మురిసిపోతూ ఉంటారు. అసలు ఎందుకు గోరింటాకుని పెట్టుకుంటారు, దీనివల్ల లాభం ఏంటో తెలుసుకుందాం. హాయ్ అండి, నమస్తే, welcome back to Kavya officials. ఈ వీడియోలో ఆషాఢంలో gorintaku ఎందుకు పెట్టుకుంటారో తెలుసుకుందాం. గోరింట పూచింది కొమ్మ లేకుండా ఇలా పాడుకుంటూ అందంగా మురిసిపోతారు మహిళలు ఆషాఢ మాసంలో. మిగతా రోజుల్లో పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఆషాఢంలో ప్రతి ఆడపిల్ల తమ చేతులు కాళ్ళకి అందంగా gorintaku పెట్టుకుంటారు, మురిసిపోతూ ఉంటారు. అయితే ఇది కేవలం అందంగా కనిపించేందుకు మాత్రమే కాదు, దీనివల్ల కలిగే లాభాలు ఏంటో తెలుసుకుందాం. మన వాతావరణం ప్రకారం ఆషాఢంలో వర్షాలు పడుతూ ఉంటాయి. దీంతో వాతావరణం అంతా చల్లగా మారుతుంది. అంతేనా, సూక్ష్మజీవులు పెరిగి అంటు రోగాలు వ్యాపిస్తాయి. అయితే వర్షాలు ఎక్కువగా పడటం వల్ల వాతావరణం చల్లబడుతుంది, కానీ ఒంట్లో వేడి అలానే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారదు. దీంతో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచి రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో gorintaku పెట్టుకోవాలని చెబుతారు. అందుకే అంటారు ప్రతి ఒక్క ఆచారం వెనుక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెబుతారు. అందుకే అమ్మాయిలంతా ఈ సమయంలో gorintaku పెట్టుకుంటారు. ఇప్పుడంటే gorintaku పెట్టుకోవడం ఆడవారు మాత్రమే చేస్తారని చెబుతున్నారు. కానీ ఇదివరకైతే మగవారు కూడా పెట్టుకునేవారట. ఇక ఆడవారు గోరింటాకుకు పెట్టుకోవడానికి మరో ముఖ్య కారణం ఏంటంటే ఆడవారు ఎక్కువగా డిటర్జెంట్స్, సర్ఫ్లను వాడుతారు. ఈ సమయంలో వారి గోర్లలో నీరు ఎక్కువగా చేరి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అందుకే gorintaku పెట్టుకోవడం వల్ల ఆ సమస్యలన్నీ దూరమవుతాయని అంటారు. ఇక gorintaku ఎర్రగా పండాలంటే కొన్ని చిట్కాలు పాటించాలి. అందులో నిమ్మరసం కలపాలి. వీటితో పాటు gorintaku రుబ్బేటప్పుడు రవ్వంత చింతపండు వేసినా మంచి ఉపయోగం ఉంటుంది. అదేవిధంగా గోరింటాకును పెట్టుకున్నాక అది పూర్తిగా చేతిపై ఎండిపోయి రాలిపోయే స్థితికి వచ్చాక తీసేయాలి. అలా తీసేసిన వెంటనే చేతులను శుభ్రం చేసుకోవద్దు. కనీసం ఓ అరగంట అయినా ఉంచాలి. ఆ తర్వాత చేతులను శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత కొద్దిగా నూనె తీసుకొని చేతులకి రాయాలి. ఇలా చేస్తే gorintaku మంచి కలర్ వస్తుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో gorintaku అందరికీ దొరకపోవచ్చు. అలాంటి వారు గోరింటాకుకి బదులుగా మెహందీని కూడా పెట్టుకోవచ్చు. దీనివల్ల మంచి ప్రయోజనాలే ఉంటాయి. అంతేకాకుండా దీనితో రకరకాల డిజైన్స్ పెట్టుకోవచ్చు. అయితే మెహందీని పెట్టుకునేటప్పుడు అది మంచి కంపెనీది అయి ఉండాలి. తాజాది పెట్టుకోవాలి. అలా కాకుండా నాసి రకంవి పెట్టుకుంటే నిజంగానే ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి.